ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు తన మధ్యకాలంలోనే మొన్న నిన్న కలెక్టర్ల సదస్సు జరుగుతూ ఉన్నప్పుడు తన నోట్లో నుంచి వచ్చిన కొన్ని మాటలు ఆశ్చర్యం కలిగించాయి ప్రజల్లో గ్రాఫ్ తన చాలా పడిపోతూ ఉంది దానికి కారణం కలెక్టర్ల పనితీరు సరిగ్గా లేదు అని చెప్పి చెప్పే పరిస్థితిలో చెప్తా ఉన్నా పొద్దున పేపర్ అది అయ్యో అని మొత్తుకున్నట్టు కలెక్టర్ల గ్రాఫ్ బాగాలేక కాదు స్వామి గ్రాఫ్ నీ గ్రాఫ్ బాగలేక పడిపోతా ఉందని నేనే నీకు అర్థం కావడంలా నీ హయాంలో నువ్వు వచ్చిన తర్వాత ప్రజలకు ఏదైనా మంచి జరిగిందా అని అంటే ఒకటే మంచి జరగల చంద్రబాబు నాయుడు గారు ఈ పద్దెనిమిది నెలల కాలంలో దాదాపు పద్దెనిమిది ఉంది ఈ బడ్జెట్ వస్తే మూడోస మూడో బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నాడు ఈ మార్చిలో తాను ప్రవేశపెట్టబోయేది మూడో బడ్జెట్ అంటే మొత్తం ఐదు బడ్జెట్లు ప్రవేశపెట్టే అవకాశం ఈ అయినా ఉంటుంది అలాంటిది మూడో బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నాడు ఈ మార్చిలో అంటే రెండు బడ్జెట్లు అయిపోయినాయి అంటే రెండు సంవత్సరాలు అయిపోయినాయి ఈ మార్చి వచ్చేసరికి మూడో బడ్జెట్ కూడా ప్రవేశపెడతా ఉన్నాడు మరి ఈ రెండు సంవత్సరాలు ఈ కాలంలో రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టి దాదాపుగా రెండు సంవత్సరాలు అయిపోవస్తా వస్తూ ఉన్న ఈ కాలంలో ప్రజలకి ఏదైనా మంచి జరిగిందా అని అంటే బోర్డుస్ ఉన్నాగా అనిపిస్తుంది అంతవరకు ప్రజలకు అందుబాటులో ఉండే అన్ని స్కీములు రద్దయిపోయినాయి మన ప్రభుత్వ హయాంలో టెన్షన్గా ప్రతీ నెల బహుశా ఏ ప్రభుత్వంలో ఎప్పుడు జరిగిందదేమో ఏ నెల ఏ స్కీమ్ ఇవ్వబోతున్నాము ఏ నెల ఏ బటన్ నొక్కబోతున్నాము అని చెప్పి ముందుగానే ప్రజలకి క్యాలెండర్ ఇచ్చి ఆ క్యాలెండర్ను అమలు చేసిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఎక్కడ కూడా బహుశా జరిగిండదు అలాంటి మన పాలన చూసి చంద్రబాబు నాయుడు గారు అవన్నీ చేయడమే కాకుండా ఏముంది జగన్ చేసే పని ఎవడైనా చేయొచ్చు ఇంట్లో ముసలోళ్ళైనా చేయొచ్చు అని చెప్పి అన్నాడు అవన్నీ చేయడమే కాకుండా నేను సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు కూడా హామీలు అమలు చేస్తానని చెప్పిన వ్యక్తి ఈ ఇరవై రెండేళ్ళు కావస్తా ఉన్న ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది ఏమిటి అని అంటే అన్ని పథకాలు గతంలో జరిగే అన్ని పథకాలు రద్దు కావడం సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు మోసాలుగా మిగిలిపోవడం పైగా వ్యవస్థలన్నీ పూర్తిగా నీరు గారిపోవడం నిర్వీర్యమైపోవడం ఈ మూడు చూసాం మనం అందుకే చంద్రబాబు నాయుడు గ్రాఫ్ ఈరోజు ఎంత లేపినా కూడా గ్రాఫ్ లేయడం నా పైకి ఎందుకంటే అన్ని అబద్ధాలు అన్ని మోసాలు అని చెప్పి ప్రజలకు అర్థమైపోతూ ఉంది కనిపిస్తూ ఉంది కాబట్టి అసలు మొట్టమొదటిసారిగా వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం ప్రజలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ తెరమరుగైపోతూ ఉంది ప్రజలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ పిల్లలకు సంబంధించిన ఫీజు రియిబెన్స్ బకాయిలతో పిల్లలు చదువులాగిపోతా ఉన్నాయి ఏ రైతుకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి సూపర్ సిక్స్ సూపర్ సూపర్ సెవెన్తో అన్ని రకాలుగా మోసాలు సో మొత్తం ప్రభుత్వం అన్నది ఎందుకుంది అనేది ఒకసారి గమనిస్తే కొన్ని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు కనిపిస్తాయి నాకు కూడా ఒక్కొక్కసారి మీ అందరికీ కూడా ఎప్పుడన్నా అనిపించి ఉంటుంది ప్రపంచం దేశమంతా చూస్తూ ఉన్నాం అన్ని రాష్ట్రాలు చూస్తూ ఉన్నాం ప్రభుత్వం స్కూల్ ఎందుకు నడుపుతుంది ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందో మీకు ప్రభుత్వం ఎందుకు హాస్పిటల్ నడుపుతుంది ప్రభుత్వం ఎందుకు ఆర్టీసీ బస్సులు నడుపుతుంది దశాబ్దాలుగా నివృత్తిగా నేను చెప్పేది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇది చూస్తూ ఉన్నాం మనము ఎన్నెన్నో రాష్ట్రాలు చూస్తూ ఉన్నాం అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ప్రభుత్వ పని ఏమిటి అని అంటే ప్రజలకు ప్ర ప్రజలకు ప్రజలకు ప్రభుత్వ పని ఏమిటి అని అంటే ఒకవేళ ప్రభుత్వమే స్కూళ్ళు నడపకపోతే ప్రభుత్వమే ఒకవేళ హాస్పిటల్ నడకపో నడపకపోతే ప్రభుత్వమే ఒకవేళ ప్రభుత్వమే ఒకవేళ ఆర్టీసీ బస్సులు నడపకపోతే ప్రభుత్వమే ఒకవేళ ఆర్టీసీ బస్సులు నడపకపోతే జరిగేది ఏమిటి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ అన్నది దోచేసే కార్యక్రమం జరుగుతుంది పేద మధ్యతరగతి ప్రజలు పూర్తిగా కూడా ఏది కూడా విద్య కానీ వైద్యం కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ ఇవేవి కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది వాటికి చెక్ పెట్టడం కోసం ప్రభుత్వం ఇవన్నీ కూడా తాను ఇన్వాల్వ్ అయి తాను నడిపే కార్యక్రమం చేస్తుంది ఇది మనకు అందరికీ కూడా కనిపించే విషయాలు ఒకవైపున అన్ని వ్యవస్థలు ఒకవైపున ఇక్కడ ఈరోజు చూస్తే అన్ని కుప్పుకూలిపోయిన పరిస్థితులే గవర్నమెంట్ స్కూల్ ఎందుకు నడుపుతా ఉన్నది అని చెప్పి చంద్రబాబు అనుకునేటోడు అనుకునే ముఖ్యమంత్రి బహుశా చంద్రబాబు నాయుడు తప్ప ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు నడుపుతుంది అని చెప్పి అనుకునే మనిషి ఒక చంద్రబాబు నాయుడు తప్ప ప్రపంచ చరిత్రలో ఏది ఉండే ఉండడు మనం ఉన్నాం కాబట్టి ఆర్టీసీ కనీసం బతుకుతా బతికింది ఆ గవర్నమెంట్లో విలీనం చేశాం కాబట్టి మన విలీనం చేయకపోయిన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కానీ వచ్చిందంటే ఆర్టీసీ పాటు కమ్మేసి ఉంటాడు మొన్న ఏదో ఆశ్చర్యకరంగా ఆయన నోట్లో నుంచి విన్న పోలీస్ శాఖను కూడా ప్రైవేటైజ్ చేసే కార్యక్రమం చేస్తున్నాను అసలు ఏ స్థాయిలోకి వస్తున్నాడు అని అంటే లా అండ్ ఆర్డర్ అనేది గవర్నమెంట్ ఎందుకు నడుపుతుందంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు అని స్కూల్ ఎందుకు నడుపుతుంది గవర్నమెంట్ అంటే కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదని హాస్పిటల్ గవర్నమెంట్ ఎందుకు నడుపుతుందంటే కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు అని బస్సులు ఎందుకు నడుపుతుందని అంటే దానికి కారణాలు ఉన్నాయి దానికి కారణాలు ఏమిటి అని అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయంగా పేదలు ఎక్స్ప్లాయిట్ కాకూడదు అని చెప్పి అలాంటిది ఈరోజు అన్ని రకాలుగా ఈ వ్యవస్థ ఒకసారి గమనిస్తే అన్ని వ్యవస్థలు తిరోగమనమే మరి అన్ని రకాలుగా వ్యవస్థలు తిరోగమనం ఇంతకుముందు అమలవుతా ఉన్న పథకాలన్నీ రద్దు నువ్వు చేస్తావు నుంచి నువ్వు చేస్తానని చెప్పి చెప్పినటివన్నీ మోసాలు మరి ఇన్ని ఘనకార్యాలు నువ్వు చేసినప్పుడు కలెక్టర్ల సదస్సులు నువ్వు కూర్చొని మీ పనితీరు బాగలేదు కాబట్టి ఆయన ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందని చెప్పి నువ్వు చెప్పడం అంటే అసలు ఇంకా వాళ్ళంతా పోయి తలకాయ బండక కొట్టుకోవాలి ఆ స్థాయిలో ఈ మనిషి బుర్ర పనిచేయడం లేదు చంద్రబాబు నాయుడు గారి బుర్ర నిజంగా ఈరోజు కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు ఒక హిస్టరీ నిజంగా ప్రతి సంతకము కూడా ఎక్కడా కూడా పొరపాటు జరగకూడదని ప్రతిదీ ప్రతి సంతకము సిన్సియారిటీతో ఈ నిర్ణయం వ్యతిరేకిస్తూ అక్టోబర్ ఏడో తారీఖున ఉద్యమానికి మనం కార్యాచరణ చేసాం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అక్టోబర్ ఏడో తారీఖున మొట్టమొదటి బీజం పడింది అక్టోబర్ తొమ్మిదో తారీఖున నర్సీపట్నం మెడికల్ కాలేజీని నేను సందర్శించిన అక్టోబర్ ఏడో తారీఖున ప్రజలకి ఉద్యమం గురించి కార్యాచరణ గురించి వివరిస్తూ అక్టోబర్ తొమ్మిదో తారీఖున నర్సీపట్నం మెడికల్ కాలేజీని నేను సందర్శించిన దాని తర్వాత అక్టోబర్ పదో తారీఖు నుంచి డిసెంబర్ పది దాకా ప్రతి గ్రామంలోను ప్రతి పట్టణంలోనూ వార్డుల్లోనూ